జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు ఏవైతే ఉంటాయో అటువంటి కేసుల రికార్డ్ అటువంటి కేసుల రికార్డ్ సిబిఐ, ఈడీ అంత ఇంతవరకు అటువంటి రికార్డు వాళ్ళు సృష్టించలేదు. అండ్ భవిష్యత్తులో కూడా సృష్టించాలి అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టిండేది ఒక కేస్ స్టడీగా ఏమంటారు తీసుకొని ఇంకెవరి మీదైనా కేసులు పెట్టాలి. ఎందుకని ఇంత విచిత్రమైనటువంటి కేసులు దేశంలో ఇప్పటివరకు ఎవరి మీద పెట్టలేదు. అది ఎప్పటి నుంచో జరుగుతున్న చర్చే. ఆయన ప్రభుత్వంలో లేరు, మంత్రి గారు, పోనీ పారిశ్రామికవేత్త అనుకుంటే ఆయన ఏ బ్యాంకును మోసం చేయలేదు, లేదు ఏ నిధులు వేరే వాటికి అంటే బ్యాంకు దగ్గర డబ్బులు తీసుకుని వేరే వాటికి మళ్లించలేదు, పోనీ బెదిరించి పెట్టుబడులు పెట్టించుకున్నారని చెప్పి ఎవరు కంప్లైంట్ చేయలేదు, పోనీ క్విడ్ ప్రోకో అంటారు అంటే వంద రూపాయల ప్రాజెక్ట్ ఇచ్చిన దగ్గర రెండు వందల రూపాయలు పెట్టుబడి ఎట్లా పెడతారు, అది క్విడ్ ప్రోకో అనేది జస్ట్ ఒక పదం కానీ దానికి బేస్ లేదు. మరి పెట్టుబడులు పెట్టిన వాళ్ళని ఏమైనా ముంచేశారా అంటే లేదు, పెట్టుబడులు పెట్టిన వాళ్ళు విపరీతంగా సంపాదించారు. పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఏమైనా కనుక అవినీతి సొమ్ము పెట్టారా లేకుంటే ఇంకేడన్నా కనుక మోసం చేసి పెట్టారా అంటే వాళ్ళు పేరెన్నికగల పారిశ్రామికవేత్తలు బీసీసీ శ్రీనివాసరావు, నిమ్మగడ్డ ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఏ విధంగా చూసుకున్నా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలి, బలహీనం చేయాలి, జైల్లో పెట్టడం ద్వారా మాత్రమే అవన్నీ సాధ్యమవుతాయని చెప్పి అసలు అవకాశం కూడా లేని చోట కూడా కేసులు పెట్టడం అనేది అదొక మహా అద్భుతం. చాలా మంది అంటుంటారు ఇంకా కేసులు విచారణ జరగట్లే, ఇంకా ముందుకెళ్ళట్లే ముందుకెళ్ళట్లేదని. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాజీ ఎంపీ గారి మాటల్లో చెప్పాలి అంటే ఆ కేసుల విచారణ ఎంత త్వరగా అయిపోతే జగన్మోహన్ రెడ్డి గారు అంత త్వరగా బయటపడతారు. ప్రపంచంలో ఏ కోర్టు అయినా వాటిని కొట్టేయాల్సిందే, ఎందుకంటే ఆ కేసులకు బేసే లేదు అని చాలాసార్లు అంటూ ఉంటారు. అండ్ ఈ కేసులన్నీ కూడా అప్పుడు కాంగ్రెస్ అధిష్టానం కనుసన్నలోనే పెట్టారని చెప్పి ఎవరైతే అప్పుడు హైకోర్టుకు లేఖ రాశారో శంకర్రావు గారు, ఆయన చెప్పారు సోనియా గాంధీ ఆదేశిస్తేనే నేను పెట్టానని. గులాం నబీ ఆజాద్ గారు చెప్పారు కాంగ్రెస్లోనే ఉండి ఉండి ఈ పాటి కేంద్ర మంత్రి అవ్వు అని చెప్పి. అప్పుడు వీరప్ప మొయిలీ గారు చెప్పారు కాంగ్రెస్లో ఉండి ఉండింటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తే బాబు, కాంగ్రెస్ను వీడినారు కాబట్టి దురదృష్టవంతుడయ్యారు అని. తాజాగా అప్పుడు కాంగ్రెస్ హయాంలోనే ఉండి హోము భూగర్భ శాఖ మంత్రిగా చేసినటువంటి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూడా అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు మళ్ళీ జగన్ టార్గెట్గా ఏ విధంగా కేసులు పెట్టారనేది తేట తెల్లమైంది. నాకు హోంమంత్రి ఇచ్చారు, ఇచ్చి ఏం ప్రయోజనం కల్పించారు? అసలు నాకు హోంమంత్రి ఇచ్చిందే నేను రాజశేఖర్ రెడ్డి గారికి ఏమంటారు చెల్లె సొంత చెల్లెలుగా ఉండాలని తనే నన్ను రాజకీయాల్లోకి తెచ్చారని, నాకు హోంమంత్రి ఇచ్చి దాన్ని అడ్డపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి అండ్ ఆయన మీద కాకుండా నా మీద కూడా మూడు నాలుగు కేసులు పెడితే జనం నమ్ముతారు అని చెప్పి జగన్ను టార్గెట్గా పెట్టాలి అని చెప్పి నా భుజాన్ని వాడుకున్నారు. నా మీద కూడా కేసులు పెట్టారు. నేను ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఏం చేసింది? నన్ను కోర్టుల చుట్టూ తిప్పారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకునే కదా, అప్పుడు హోంశాఖ వాళ్ళు నన్ను వాడుకున్నారు కదా అని చెప్పి ఆ మేడం గారు మరొకసారి చేసిన వ్యాఖ్యలు మళ్ళీ సెంటర్ పాయింట్ డిస్కషన్కి కారణమయ్యాయి. సరే, సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పినా, లేదు వీరప్ప మొయిలీ గారు చెప్పినా, లేకుంటే ఆజాద్ గారు చెప్పినా, ఎక్స్ చెప్పినా, వై చెప్పినా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినా, కాస్త కూస్త అవగాహన ఉన్నాడు కాబట్టి ఇంకొకరు ఎవరు చెప్పినా మనకు స్పష్టంగా అర్థమయ్యేది అది. ఈ మొత్తం కేసులలో అసలు ఫిర్యాదుదారుడే లేరు, ఫిర్యాదుదారుడే లేడు మొత్తం కేసులలోనే. అండ్ ఆ ఫిర్యాదుకు బేసు లేదు. మరి ఇది ప్రపంచంలో ఏ కోర్టు అయినా కొట్టేయాల్సిందన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారి మాటలు ఏ రోజుకైనా నిజం కాక తప్పదు అని వీటి మీద కనీస అవగాహన ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది.